హాయ్ అండి, నమస్తే. Welcome back to five star Ruchulu. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. ఆ గణనాథుని ఆశీస్సులు నా పైన మీ పైన ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆ గణనాథునికి ఎంతో ఇష్టమైన పాలతాలికలండి. మరి ఎలా తయారు చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా. చాలా చాలా ఈజీగా తయారు చేసుకొని గణనాథునికి నైవేద్యంగా ఈరోజు పెట్టుకుందామండి. తప్పకుండా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ బెల్లం వేసుకొని బెల్లం కరిగేదాకా మరగపెట్టుకొని నీళ్ళు, తర్వాత మనం ఏ కప్పుతో అయితే వాటర్ పోసుకున్నామో ఆ కప్పుతో బియ్యం పిండి వేసుకోవాలి. బియ్యం పిండి కొద్దిగా ఇలా ఉడికిన తర్వాత పక్కకు దించేసుకొని చల్లారనివ్వాలండి. ఇది చల్లారేలోపు మనం మరో ప్యాన్ పెట్టుకొని అందులో మనం బియ్యం పిండి ఏ కప్పుతో వేసుకున్నామో అదే కప్పుతో బెల్లం వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని కరగనివ్వాలి. బెల్లం తీగ పాకం రానవసరం లేదండి, ఇలా కరిగిపోతే సరిపోతుంది. బెల్లం కరిగిపోయిన తర్వాత ఇది కూడా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ పాలు పోసుకొని అలాగే కొద్దిగా వాటర్ కూడా పోసుకొని మనం ముందే నానపెట్టి ఉంచుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. ఆ సగ్గుబియ్యం ఉడికేలోపు మనం బియ్యం పిండి చల్లారిపోయిందండి. చక్కగా ఓ ప్లేట్లో తీసుకొని ఇలా తాలికల్లా చేసుకోవాలి. ఒక్కొక్కటి మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా పాల తాలికల్లా చేసుకొని ఇలా అన్నీ పాల తాలికల్లా చేసుకొని ఉంచుకోవాలండి. నేనైతే కొన్ని ఉండ్రాలు కూడా చేసుకున్నాను.
ఇలా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు చక్కగా పాలు మరిగిపోయినాయి, సగ్గుబియ్యం కూడా ఉడికిపోయినాయండి. మనం రెడీ చేసి ఉంచుకున్న తాలికలు కూడా పాలల్లో వేసేసుకోవాలి. నెమ్మదిగా పాలలో వేసుకున్న తర్వాత గరిటతో నెమ్మదిగా కలుపుకోవాలండి. మరి ఫాస్ట్గా కలపకూడదు, ఇరిగిపోతాయి. ఇప్పుడు ఓ పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఓ పది నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా స్పూన్తో ఇలా కట్ చేసి చూసుకున్నామంటే చక్కగా ఇరిగిపోయితే పాల తాలికలు ఉడి ఉడికిపోయినట్టేనండి. చక్కగా నాకైతే ఉడికిపోయినాయి. ఇప్పుడు ఓ స్పూన్ బియ్యం పిండి వేసుకొని ఇలా వాటర్ పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ వాటర్ని ఇందులో పాలు మరుగుతున్న దాంట్లో వేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం చిక్కగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇది కూడా ఒక ఐదు నిమిషాలు మరిగిన తర్వాత ఇప్పుడు ఒక అర టేబుల్ స్పూన్ యాలక్కాయ పొడి వేసుకొని దించేసుకోవాలండి. ఇలా ఇంత చిక్కగా ఉన్నప్పుడే దించేసుకోవాలి, లేదంటే చల్లారిన తర్వాత మరింత చిక్కగా అయిపోతుంది. ఇప్పుడు ఆ చల్లారిపోయిన బెల్లం పాకం కూడా వేసేసుకోవాలి. బెల్లం వేడిగా ఉన్నప్పుడే, బెల్లం అయినా సరే తాలికలైనా సరే చల్లగా ఉన్నప్పుడే, రెండిట్లో ఏదైనా సరే చల్లగా ఉన్నప్పుడే వేయాలండి, లేదంటే విరిగిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే జీడిపప్పులు, కిస్మిస్ వేసుకొని కొద్దిగా డీప్ ఫ్రై అయ్యేదాకా వేపుకొని ఇలా వేగిపోయిన తర్వాత ఆ పాల తాలికలు వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ పాల తాలికలు రెడీ అయిపోయినాయి. ఓ గిన్నెలోకి వేసుకొని స్వామివారికి నైవేద్యంలాగా పెట్టుకోవడమే. ఎంతో ఈజీగా చాలా టేస్టీగా ఉంటుందండి.
వినాయకుడికి ఇలా పాలతాలికలైనా కుడుములైనా చాలా చాలా ఇష్టమండి. అంతేకాకుండా పండగలప్పుడే కాకుండా మనకెప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడైనా ఇలా తయారు చేసుకొని పిల్లలకైనా మనకైనా తినచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా హెల్తీ కూడా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. అందరికీ మరొక్కసారి వినాయక చవితి శుభాకాంక్షలండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.